ఎప్పుడూ స్వస్థతలను విమర్శించరాదు. దేవుడు అవసరమైతే గాడిద నోరు కూడా తెరచి మాట్లాడించగలిగిన నా దేవుడు. దయచేసి నా దేవుని శక్తిని తక్కువ చేయకండి. ఆయన శక్తిని కించపరచి మాట్లాడకండి. స్వస్థత పొందిన వారిలో నేనున్నా, నాకు జరిగిన స్వస్థత కాదని చెప్పగలిగిన దమ్మున్న మొనగాడు ఎవడన్నా ఉన్నాడా? నేను పొందాను. మరి నా దేవుడు స్వస్థపరిచాడా లేదా నన్ను? మరి దాన్ని ఎవడైనా కొట్టివేయగలడా? దయచేసి స్వస్థతలు లేవని తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి తప్పుడు మనుషులారా, సేవకులారా, మీరు ప్రజలను దయచేసి గందరగోళానికి గురి చేయకండి. మీకు లేవేమో, మాకున్నాయి, మాకు జరుగుతున్నాయి, మా సంఘాల్లో కూడా జరుగుతున్నాయి. ఎన్ని సాక్ష్యాలు కావాలంటే అన్ని సాక్ష్యాలు పరచి పెడతాం, రండి నాతో.